హలో గైస్, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయో చూద్దాం. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నాయి, మీకు హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? సో ఈ వీడియో వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు, పెళ్ళికాని వారు, మీరు ఎలాంటి రిలేషన్షిప్ అయినా డీల్ అవుతూ ఉండొచ్చు. రీడింగ్ అయితే చూసుకోవచ్చండి. అండ్ ఇది జనరల్ రీడింగ్. సో ఈ రీడింగ్లో మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయి అవే తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయొచ్చు, ఓకేనా? చూద్దామండి ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి. Gratitude universe, gratitude, gratitude. ఈరోజు మా వ్యూవర్స్ కోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? రీడింగ్ని క్లైమ్ చేసుకొని లైక్ చేసి చూడండి, ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవుతుంది. అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? Fascination, mistrust, milestone, regret, make promise, the end, fresh start, warning. Okay, bottom of the deck వచ్చి love, you are my heart, I want to say I love you. Okay, వీటిని క్లారిఫికేషన్ చేద్దాం. కార్డ్స్ కనిపిస్తున్నాయా? ఫ్యాషనేషన్ కార్డ్కి క్లారిఫై చేయండి యూనివర్స్. మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు ఈ పర్సన్. కొన్ని కారణాల వలన మీరిద్దరు దూరంగా ఉన్నారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, లేదా ఈ పర్సన్ మిమ్మల్ని ఎంత పట్టించుకోవడం లేదు ఇప్పుడు. ఓకే, ఈ పర్సన్ మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారండి, మళ్ళీ మీతో రీస్టార్ట్ చేయాలి అని పర్సన్ అనుకుంటున్నారు. అండ్ పర్సన్ తను కోపంతోనే మీ లైఫ్ నుంచి వెళ్ళిపోయి ఉండొచ్చు, లేదా ఏదైనా భయంతోని కూడా ఈ పర్సన్ ఇలాంటి రిస్క్ నేను తీసుకోలేను అని పర్సన్ తను వెళ్ళిపోయి ఉండొచ్చు మీ లైఫ్లో నుంచి. తను ధైర్యం లేని పర్సన్ ఏమీ కాదు, కానీ కొన్ని సిచ్యువేషన్స్, ఫ్యామిలీ ప్రాబ్లం అని, సొసైటీ అని, అలా కొన్ని ప్రాబ్లమ్స్ వలన ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు. ఈ రిలేషన్ని ఎండ్ చేయాలి అని పర్సన్ అనుకున్నారు, కానీ తను ఎండ్ చేసుకోలేకపోతున్నారనమాట. ఎందుకంటే తన మనసుకి మీరు చాలా నచ్చేసి ఉన్నారు. మీ ప్రేమకి, మీ కేరింగ్కి అండ్ పర్సన్కి మీరు ఏంటంటే మేబీ ఏజ్లో పెద్దవారైనా సరే చిన్న పిల్లల మనస్తత్వం అనేది మీకు ఉంటుందన్నమాట మీ పర్సన్ విషయంలో. అది పర్సన్ అలా మిమ్మల్ని వదులుకోవాలి అని పర్సన్ అనుకోవడం లేదు. మీ అమాయకమైన నవ్వు కానీ, మీ మాటలు కానివ్వండి, ఈ పర్సన్కి చాలా ఇష్టమైతే ఉందండి. ఈ పర్సన్ మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి అనుకుంటున్నారు. మిస్ట్రస్ట్ కార్డ్కి క్లారిఫికేషన్ చేయండి యూనివర్స్. మీ పర్సన్కి మీ మీద చాలా ఫ్యాషన్ ఉంది అండ్ మీ స్మైల్, మీ క్యూట్ ఫేస్ అంటే మీ పర్సన్కి చాలా ఇష్టం అనమాట. మీ క్యూట్ స్మైల్ కూడా మీ పర్సన్కి చాలా ఇష్టం అనమాట. ఓకే, మీ ఇద్దరిని ఇక్కడ డివైన్ కలిపేసి ఉంది. యూనివర్సే మిమ్మల్ని కలిపింది, యూనివర్సే మిమ్మల్ని విడదీసింది, మళ్ళీ యూనివర్సే మిమ్మల్ని కలపబోతుంది. ఈ పర్సన్ ఈ రిలేషన్ వద్దు అని పర్సన్ ఇక్కడ ఎండ్ చేసుకుని వెళ్ళిపోయి ఉంటే, తను మిమ్మల్ని వదిలేసిన తర్వాత తను ఎంత సఫర్ అయ్యారు, ఎంత కన్ఫ్యూజన్ స్టేట్లో బతికారు, ఎంత లాస్ అయ్యారు, ఇలాంటి కర్మ అనేది పర్సన్ అనుభవించారు. తనకు అర్థమైందనమాట. మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టమైతే ఉంది, కానీ కొన్ని కారణాల వలన, లేదా ఈ పర్సన్ కోపంతోని, లేదా ఈ పర్సన్ మీతో ఈ పర్సన్ అంత అటాచ్మెంట్ అనేది లేదు, సో నేను ఉండగలను అని కూడా ఈ పర్సన్ వెళ్ళిపోయి ఉంటారు మీ లైఫ్లోంచి. కానీ ఈ పర్సన్ తను ఉండలేరండి. మీ పర్సన్కి మీరంటే చాలా ప్రేమ ఉంది, తను చాలా సఫర్ అయ్యారు. లిటరలీ పర్సన్ నైట్ టైంలో చాలా ఏడవడం అనమాట. చాలా బాధపడ్డారు ఈ పర్సన్. తను ఎక్కడో ఒక సంఖ్యలతో బంధించేసినట్టుగా, ఊపిరి ఆగిపోయినట్టుగా అలా అయిపోతుందన్నమాట తనకి. ఇక్కడ మీరు మీ పర్సన్ని అనుమానించారు కాబట్టి పర్సన్ మీ లైఫ్ నుంచి వెళ్ళిపోవడం కానీ, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం కానీ ఏదో జరిగింది. కానీ పర్సన్ ఒకవేళ మీ పర్సన్ మీ లైఫ్లో రాలేరు, ఇంకా కాంటాక్ట్ రాలేదు అనుకుంటే వస్తుందండి, కొంచెం వెయిట్ చేయండి. ఈ పర్సన్ తను తెలుసుకుంటున్నారనమాట మీకు సంబంధించింది. మేబీ మీరు ఎలాంటి వారు, తన లైఫ్లో తను వేరే వారికి ప్రయారిటీ ఇచ్చి ఉంటే వారు ఎలాంటి వారు, తను ఏం మిస్ అవుతున్నారు, తనకి ఏం కావాలి, తను ఎలా ఉండాలి అనేది పర్సన్కి అర్థమవుతుంది. మీ ఇద్దరిది డివైన్ కనెక్షన్. యూనివర్సే మీ పర్సన్ని మీ లైఫ్లోకి సెండ్ చేశారు. ఇక్కడ కలిపింది యూనివర్సే, విడదీసింది కూడా యూనివర్సే, మళ్ళీ కలపబోతుంది కూడా యూనివర్సే మిమ్మల్ని.
మైల్ స్టోన్ కార్డ్కి క్లారిఫై చేయండి యూనివర్స్. మైల్ స్టోన్ కార్డ్కి క్లారిఫికేషన్ చేయండి. ఇక్కడ అంతా వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చేసి ఒకరి మీద ఒకరు అనుమానం పెట్టుకొని ఉంటే ఎన్ని రోజులు ఇక మీదట మంచిగా ఉంటారనమాట. ఆ నెగటివ్ థింకింగ్ అంతా వెళ్ళిపోతుంది, మీ మైండ్లో కూడా వెళ్ళిపోతుంది, మీ పర్సన్ మైండ్లో నుంచి కూడా వెళ్ళిపోతుంది అనమాట. మంచి పర్సన్ లాగా చేంజ్ అవుతారు. చాలా మిస్ అవుతున్నారు పర్సన్ మిమ్మల్ని, చాలా బాధపడుతున్నారు తను. చాలా దూరం అయిపోయాను, చాలా దూరం పెట్టేశాను, చాలా డిస్టెన్స్ అనేది పెరిగిపోయింది, ఈ రిలేషన్ అనేది ఎండ్ అయిపోతుందేమో, ఇద్దరు రిలేషన్లో ఉన్నప్పుడు ఎంత బాగుండేది, ఈ పర్సన్ నా లైఫ్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఒంటరి వారు అయిపోయాను అనే ఫీలింగ్ ఈ పర్సన్ని చాలా వెంటాడుతుందన్నమాట. మీ పర్సన్ ఒక్కరేమీ ఉండరండి, కానీ తను అలా ఫీల్ అవుతున్నారు. తన చుట్టూ ఎంతమంది ఉన్నా సరే తన లైఫ్లో తను ఒక్కరే అన్నట్టుగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. మిస్ అవుతున్నారు కానీ పర్సన్ బయటకు చెప్పలేకపోతున్నారు. మీరు కూడా సేమ్ అండి, మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు, చాలా బాధపడుతున్నారు. మీ పర్సన్ మీకు చాలా గుర్తుకొస్తున్నారు. మేబీ మీకు చాలా మందికి నైట్ టైంలో మీ పర్సన్ మీకు కల రూపంలో రావడం కానీ ఆ విషయంలో కూడా మీరు చాలా మంది డిస్టర్బ్ అవుతూ ఉండొచ్చు. ఇక్కడ మీరు డిస్టర్బ్ అవుతున్నారు, మీ పర్సన్ కూడా డిస్టర్బ్ అవుతున్నారు. మీరు యాక్షన్ తీసుకోలేరు. ఇక్కడ యాక్షన్ ఎవరు తీసుకోవాలి? మీ పర్సన్ తీసుకోవాలన్నమాట. లాక్ అనేది తన చేతిలో ఉంది, కానీ పర్సన్ ఆలోచించలేకపోతున్నారు. రీగ్రెట్ ఫీలింగ్ కూడా మీ పర్సన్కి ఉంది. ఇక్కడ అదే కార్డ్ వచ్చింది, regret card. I'm really sorry for my world action. ఈ పర్సన్ మీ దగ్గరికి వచ్చి తను అపాలజీ అడగాలనుకుంటున్నారు. నా ప్రపంచమే నువ్వు, కానీ నేను నిన్నే బాధ పెట్టాను అని పర్సన్ అంటున్నారనమాట. మిమ్మల్ని చాలా దూరం పెట్టారు. మీరు ఎంతైతే ప్రేమను అందించారో ఈ పర్సన్కి, ఇక్కడ మనీ అని, ప్రేమని, కేరింగ్ ప్రతిదీ పర్సన్కి మీరు ఇచ్చారు. కానీ పర్సన్ మిమ్మల్ని దూరం పెడుతూనే వచ్చారనమాట. మీరు ఇచ్చింది కాస్త తీసుకుంటారు. ఇక్కడ మనీ ఇస్తాం, మనీ తీసేసుకుంటారు. లవ్ కావాలంటే లవ్ ఇస్తారు, కేరింగ్ కావాలంటే కేరింగ్ ఇస్తారు, తన కోసం మీరు ఉన్నాను అనే ఆ ధైర్యాన్ని ఇస్తారు, హోప్ని ఇస్తారు. కానీ పర్సన్ అప్పుడు ఈ పర్సన్కి అర్థం కాలేదు, చాలా దూరం పెట్టారు ఈ పర్సన్, నాకు అవసరం లేదు అని కొంతమంది ఎంత ఇచ్చినా తీసుకోవడం అనమాట. మొండిగా ప్రవర్తించడం, సాడిస్ట్ నేచర్, గ్రాటిట్యూడ్ అనేది పర్సన్ చూపించలేదండి మీ మీద.
సో మీరైతే చాలా ప్రేమించి ఉన్నారు మీ పర్సన్కి, చాలా ఎమోషనల్లీ కనెక్ట్ అయి ఉన్నారు. ఈ పర్సన్ తప్ప మీకు ఎవరు అవసరం లేదు మీ లైఫ్లో. ఈ జీవితానికి ఈ పర్సన్ ఉంటే చాలు, ఫుడ్ కూడా అవసరం లేదు మీకు, ఇంకెవరు అవసరం లేదు అనే విధంగా మీరు ఉన్నారనమాట. మీ పర్సన్ ఏమో మిమ్మల్ని దూరం పెడతా ఉన్నారు, అది మీరు తట్టుకోలేకపోతున్నారనమాట, చాలా బాధపడుతున్నారు. మేక్ ప్రామిస్ కార్డ్కి క్లారిఫై చేయండి యూనివర్స్. మేక్ ప్రామిస్ కార్డ్కి క్లారిఫికేషన్ చేయండి. ఏస్ ఆఫ్ సోర్స్కి క్లారిఫికేషన్. పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి మళ్ళీ వచ్చి మళ్ళీ మీతో హ్యాపీగా ఉండాలి అని పర్సన్ అనుకుంటున్నారండి. ఇక్కడ ఏస్ ఆఫ్ వ్యాండ్స్ కూడా వచ్చింది. మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అని పర్సన్ అనుకుంటున్నారు. మీతో రీయూనియన్ కోరుకుంటున్నారండి పర్సన్. కానీ తన లైఫ్లో కొన్ని ఫినాన్షియల్ ప్రాబ్లం లాంటిది కూడా కనిపిస్తుంది మీ పర్సన్ లైఫ్లో. కెరియర్ అని, ఫ్యామిలీ అని, తన మీద చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉండొచ్చు, లేదా ఈఎంఐ ప్రాబ్లమ్స్ లాంటిది ఉండొచ్చు తన లైఫ్లో. ఈ పర్సన్ తన చుట్టూ ఉన్న పరిస్థితుల్లో కూడా పర్సన్ వాటితో కూడా పోరాడుతున్నారు. అలాగే తన మైండ్లో మీకు సంబంధించిన ఆలోచనలు అనేది చాలా వెంటాడుతున్నాయి ఈ పర్సన్కి. ఈ రోజు కూడా కావచ్చండి. మీతో హ్యాపీగా ఉంటే బాగుండేది, మీతో కలిసి ఉంటే బాగుండేది, మీతో క్లోజ్గా మూవ్ అయ్యి చాలా రోజులు అవుతుంది. మేబీ మీతో జోక్స్ కానీ, మేబీ మీతో కలిసి పార్క్కి వెళ్ళడం కానీ, అలా టైం స్పెండ్ చేసి పర్సన్ చాలా రోజులైంది. సో చాలా మిస్ అవుతున్నారనమాట తను. మళ్ళీ మీరు సెకండ్ ఛాన్స్ అనేది ఇస్తే బాగుండు, మీతో హ్యాపీగా ఉండేవాళ్ళం కదా అని పర్సన్ అనుకుంటున్నారు. The end కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్. The end కార్డ్కి క్లారిఫైర్. అట్రాక్షన్. మేబీ పర్సన్కి మీకు ఫిజికల్ రిలేషన్ లాంటిది ఉండొచ్చు కొంతమందికి. పర్సన్ తన అవసరం తీరుగా ఉండి ఈ రిలేషన్ ఏం చేసుకొని వెళ్ళిపోయారు. సో తర్వాత మళ్ళీ పర్సన్ కొన్ని రోజులకి మళ్ళీ మీరు కావాలనిపిస్తుంది పర్సన్కి. మేబీ మీరు సెల్ఫ్లలో ఉన్నారు, ఇప్పుడు చాలా అందంగా తయారవుతున్నారు, అంతకుముందు కంటే ఇప్పుడు చాలా అందంగా తయారవుతున్నారు, లేదా మేల్ అయితే చాలా హ్యాండ్సమ్గా తయారవుతున్నారు, మీరు చాలా అట్రాక్ట్ చేస్తున్నారు.
ఈ పర్సన్ ఏం చేసుకున్నారు, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు, ఎలా మీ దగ్గరికి రావాలో అర్థం కావడం లేదు. ఇది స్పిరిచువల్ కనెక్షన్ కూడా ఉంటుంది. ఇక్కడ కార్మిక్ రిలేషన్ కనిపిస్తుంది. కొంతమందికి divine connection, maybe karmic soulmate connection లాగా చూపిస్తుంది. మీరు స్పిరిచువల్గా మీరు నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకుంటున్నారు. అంతకు ముందు కంటే ఇప్పుడు చాలా బాగా రెడీ అవ్వడం కానీ, చాలా అందంగా ఉండడం కానీ, ఈ పర్సన్కి చాలా అట్రాక్ట్ చేస్తూ ఉండడం కానీ ఏదో జరుగుతుందన్నమాట. సో ఈ పర్సన్ చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. మేబీ మీరు తనని చేసేస్తూ ఉంటే పర్సన్ నాకు అవసరం లేదు, ఎటనే వెళ్ళు, ఏమైనా చేసుకో అన్నట్టుగా ఈ పర్సన్ వెళ్ళిపోయారు. కానీ ఈ పర్సన్ ఇప్పుడు ఈ రోజు తన మైండ్ అనేది పనిచేయడం లేదనమాట. చాలా అట్రాక్షన్గా ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్. అండ్ పర్సన్ లైఫ్లో మేబీ రొమాంటిక్ థర్డ్ పర్సన్ కూడా ఉండొచ్చు. లేదా ఈ పర్సన్కి బ్యాడ్ హ్యాబిట్స్ లాంటిది కూడా ఎక్కువగా ఉంటాయండి. లస్ట్ ఫీలింగ్ అనేది, అండ్ ఇక్కడ ఎవరు అందంగా కనిపిస్తే మేబీ మేల్ ఆర్ ఫీమేల్ అండి. సో వారికి ఊరికైనా అట్రాక్ట్ అయిపోతారు. వారి మాటలకి కానీ లేదా వారి బాడీకి కానీ అలా అలా పర్సన్ ఊరికనే ఫ్లర్ట్ అయిపోతారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఇప్పుడు మీరు అందంగా ఉన్నారు కాబట్టి మీరు కావాలి పర్సన్కి అన్నట్టుగా ఉంది. మీతో ఫ్రెష్ స్టార్ట్ చేయాలి, మళ్ళీ రీయూనియన్ చేయాలి అని పర్సన్ అనుకుంటున్నారు. ఫ్రెష్ స్టార్ట్ కార్డ్కి క్లారిఫై చేయండి యూనివర్స్. ఫ్రెష్ స్టార్ట్ కార్డ్కి క్లారిఫై చేయండి. ఓ 2 కార్డ్స్ వచ్చాయి. మీకు సంబంధించి మీ ఫ్రెండ్స్ దగ్గర కానీ తన ఫ్రెండ్స్ దగ్గర కానీ ఈ పర్సన్ మాట్లాడుతున్నారండి. చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు తను, చాలా మిస్ అవుతున్న ఫీలింగ్ తనకి ఉంది. మిమ్మల్ని ఈ క్షణమే కలుసుకోవాలి, మీతో హ్యాపీగా టైం స్పెండ్ చేయాలి, మీ మాటలు వినాలి, మీ వాయిస్ వినాలి, మిమ్మల్ని చూడాలి అనే తపన ఈ పర్సన్లో ఉంది. చాలా మిస్ అవుతున్నారు తను మిమ్మల్ని. మీతో మళ్ళీ కలిసిపోవాలి, హ్యాపీగా ఉండాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. వార్నింగ్ కార్డ్కి క్లారిఫికేషన్ చేద్దాం. వార్నింగ్ కార్డ్ ఎందుకు వచ్చింది యూనివర్స్ క్లారిఫై చేయండి. చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు పర్సన్. 24/7 ఈ పర్సన్కి మీకు సంబంధించిన ఆలోచన చాలా వెంటాడుతున్నాయండి. పర్సన్కి రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. నేనే తోపు, నేనే తురుము అనుకునే ఎగిరి ఎగిరి పడే పర్సన్ అనమాట తను. అలాంటి పర్సన్ ఈ రోజు డీలా పడిపోయారనమాట.
అంటే తన ఎనర్జీ కంటే, అంటే తనకంటే మీరేంటిది అని పర్సన్‌కి చూపించినట్టున్నారు. అందుకని పర్సన్ తను చాలా బాధపడుతున్నారు. తప్పు చేశాను అనే బాధ తనకు ఉంది. మీరు లవ్ ఇస్తే తను తిరిగి మీకు ఏమిచ్చారు? బాధ, కోపం, చిరాకు మీకు చూపించున్నారనమాట. కానీ అన్ని తట్టుకొని మీరు నిలబడ్డారు అని ఈ పర్సన్ అనుకుంటున్నారు. ఎంత తప్పు చేశాను అన్నట్టుగా ఫీలింగ్ ఈ పర్సన్‌కి చాలా రీగ్రెట్ ఫీలింగ్ అయితే ఉంది. చాలా మిస్ అవుతున్నట్టున్నారు పర్సన్. మీకు సంబంధించిన పర్సన్ మేబీ డిస్కషన్ లాంటిది చేస్తున్నారని వారి ఫ్రెండ్స్ దగ్గర కూడా ఈ పర్సన్ మాట్లాడుతున్నారు. చాలా బాధపడుతున్నారనమాట. వారి దగ్గర మీ గురించి మాట్లాడుతా అండ్ ఏడుస్తా కూడా ఉండొచ్చు అనమాట కొంతమంది. ఓకే, ఇలా చేశాను, ఇలా అయింది, ఇలా నా లైఫ్‌లో ఇలాంటి సిచ్యువేషన్స్ అనేది నేను ఫేస్ చేశాను. సో నేను చేసింది తప్ప రాంగా నాకు అర్థం కావడం లేదు, అలాంటి ఈ పర్సన్ అన్ని మాట్లాడుతూ ఉన్నారనమాట వేరే వారి దగ్గర. ఓకేనా? అన్ని రాసుల వారు హ్యాపీగా మీరు రీడింగ్ అయితే చూసుకోవచ్చండి. ఓకేనా? ఓకే, ఈరోజు ఇప్పుడు మీ పర్సన్ ఎనర్జీస్ కూడా ఎలా ఉన్నాయి అనేది చూద్దాం. ఓకే, చాలా రీగ్రెట్ ఫీలింగ్ ఈ పర్సన్కి ఉంది. ఒకే ఒక ఛాన్స్ ఇవ్వు, నేనేంటో నేను నిరూపించుకుంటాను. నా మూర్ఖత్వం వలన నేను చాలా దూరం పెట్టాను, కానీ నేను లాస్ అయ్యాను. దూరం పెట్టిన తర్వాత చాలా లాస్ అయ్యాను అని పర్సన్ అంటున్నారండి. మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది చూద్దాం. ఓకేనా? మీ పర్సన్ ఎనర్జీస్, మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? Broken heart. మీ పర్సన్కి ఈరోజు చాలా హార్ట్ బ్రేక్ అవ్వబోతుంది. తన గుండె అనేది ముక్కలు అవ్వబోతుంది అనమాట. మీ ఎనర్జీస్ చూద్దాం. The world అండి. మీరు చాలా హ్యాపీగా ఉంటారు. మీ పర్సన్ ఏదో తప్పు చేశాను అనే బాధ తనని వెంటాడుతుంది. మీ పర్సన్కి సంబంధించి ఏదో రహస్యాలు లాంటిది మీకు తెలిసాయి. మీ మనసులో కూడా కొంచెం బాధ ఉంది, కానీ మీరు హ్యాపీగానే ఉంటారు మేబీ. ఓకే, మీ పర్సన్కి ఇక్కడ హార్ట్ బ్రేక్ అవ్వబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ అలాగే క్లైమ్ చేసుకొని చూడండి. అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు, పే రీడింగ్ ఉంటుంది. ఓకేనా? మనం ఇంకొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.